అమ్మా ఇక్కడ ఏం వద్దు ఇంకా ఇప్పుడు మేము బాధలో ఉన్నాము. మీరు ఏమైనా ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడండి. ఇక్కడ మేము ఇప్పుడు బాధలో ఉన్నాము. ఏం ఎందుకు ఏమైనా ఉంటే బయట మాట్లాడండి.
ఏం చేద్దామని మీరు అందరూ? ఏం కాదండి, అవతల చచ్చిపోయిన మనిషి అక్కడ మనశ్శాంతిగా కూర్చొని ఎవరినన్నా
మరి అవును, ఏడు మొత్తం మేముంటే మీరు ఇచ్చేయంటే కాసిన కొన్ని ఇచ్చి వెళ్ళిపోవాలి కానీ వాళ్ళు మీరు ఒకసారి వచ్చి గొడవలు పడుకుంటే
వచ్చి అందరూ ఒకసారి వచ్చేసి కూడా ఏం చేద్దామని మీరు అందరూ? ఎవరి కాళ్ళు? ఆ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది, ఈ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది.
ఏమో నీకు ఇష్టమైన మీ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఎత్తారు, ఒకడికి వెళ్ళిపోవాలి.
చూశారు, వెళ్ళిపోవటమే.
చచ్చిపోయిన మనిషి దగ్గరికి వచ్చి పార్టీలు ఎవరు మెచ్చుకొస్తారా ఏంటి?
మరి నాలుగు కోట్లు పడాలి.
ఓట్లు పడాలంటే శవంతో తీసుకెళ్ళి లేపించుకోమను, శవాన్ని లేపుకెళ్ళి లేపించుకోమను.
ఓట్లు పడాలంటే అయ్యో లేపించుకో, ఎవరి ఇష్టం వాళ్ళది. నా మనిషి లేపితే లేపించుకోండి, ఓటు లేపుతారేమో.
ఓట్లు యువతలో తీసుకొచ్చుకోవాలి.
మళ్ళీ
అందరూ ఏకం పాకం చేసేసి ఎవరికి ఎవరిని కాకోకుండా చేస్తారు?
కొట్టుకోమని గూడు గూడు కొట్టుకోమని.
అదే మరి వాళ్ళ మీద కట్టెళ్తే, సాటి మీద కట్టెళ్తే ఊరుకుంటారా?
పొద్దున వెళ్ళా నేను. వెళ్ళి అడిగితేను మీకు ఎక్కడ కాదు ఊళ్ళో ఇస్తారన్నారు. మాకు ఊళ్ళో వేయటం మాకు ఇక్కడ ఇయ్యాలని ఎట్లా గరిసేసి అక్కడే ఆఫీస్ ఉంది. మాకు ఊళ్ళో ఎందుకు, మాకు ఇక్కడ ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఎక్కడ, మమ్మల్ని ఇట్లా తిప్పలు పెడుతున్నారు, ఇట్లా చేస్తున్నారు పాపము. ఈ పంచాయతీ ఆఫీస్ ఇక్కడ పంచాయతీ ఆఫీస్ అక్కడికి ఎందుకు వెళ్తారు ఎట్లా అడిగేసేసారు పంచాయతీ ఆఫీస్ మీద.
నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు తిప్పించారు.
నాలుగైదు సార్లు తిప్పించారు. సరే వచ్చి ఇంట్లో పడుకున్నా. ఇంట్లో పడుకున్నాక మరి ఎవడో ఇందాక వచ్చి అన్నారు Pension ఇస్తారంట వెళ్ళు అని అన్నారు. ఈయన అన్నారు ఎక్కడంటే ఏం మరి ఒక ముప్పై మందికి ఎక్కడ ఇవ్వమన్నారంట. వాళ్ళు వెళ్ళిపోయారు, కట్ట మీద వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక ముప్పై మందికి ఎక్కడ ఇవ్వమన్నారంట, రమ్మన్నారని అంటే అప్పుడు వెళ్ళి మళ్ళీ చచ్చిపోయిన తర్వాతే, మళ్ళీ చచ్చిపో మళ్ళీ చచ్చిపోయిన తర్వాతే ఆమెనే మూడు సార్లు తిప్పించారు.
మనిషి చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు ఎత్తం మొదలేసారు. చచ్చిపోయిన తర్వాత ఎత్తం మొదలేసారు.
ఆమె మూడు సార్లు తిప్పించారు. తిప్పించాక అప్పుడు ఒక ఆమె ఏం చేసింది, ఈ ఎండకు తట్టుకోలేక అయ్యా ఇంటికి తీసుకెళ్ళి పడిపోయండి అయ్యా అంటే ఇంటికి తీసుకెళ్ళి పడిపోయిన తర్వాత అటు కొడుకు మంచిదని చచ్చిపోయింది. ఎంత మా మామ కూడా ఏం కష్టపడలేదు పాపం చచ్చిపోయింది.